హాయ్ చెల్లెలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to our channel Madhuvarma vlogs. ఇవాళ స్పెషల్ ఏంటో తెలుసు కదా, ఆల్రెడీ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చేస్తానని చెప్పాను కదా, ఆ లింక్ వచ్చేసి ఇదే అనమాట. ఈ వీడియోలో వీరభద్ర సంబరం గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను అనమాట. మీరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయడానికి అయితే ప్రయత్నం చేసేయండి. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక so please do subscribe to my channel Madhuvarma vlogs. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం వల్ల ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని పోస్ట్ చేసిన వెంటనే మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా ఫుల్ వీడియోని చూసేయడానికి అయితే అవకాశం ఉంటుంది. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మార్నింగ్ ఎయిట్ థర్టీ అయితే అవుతుందండి. జనరల్ గా వీరభద్ర సంబరం చేసుకునే వాళ్ళకి మార్నింగ్ మార్నింగ్ కూడా ముహూర్తాలు అనేవి పడుతూ ఉంటుంది అనమాట. వారి పేరు బలాన్ని బట్టి ఎప్పుడు ముహూర్తం పడితే అప్పుడే చేసుకోవాలి. వీరభద్ర సంబరం అనేది పెద్దలు పెట్టినటువంటి ఆచారం అనమాట, తరతరాలుగా వస్తూ ఉన్నట్టు. అయితే మ్యారేజ్ ఇప్పుడైతే సిక్స్ ఇయర్స్ అయితే అవుతుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. వీరభద్ర సంబరం ఎవరైతే చేసుకుంటున్నారో ఆ ఇంటి పేరు గల వాళ్ళే వీరభద్రులను అయితే తల మీద ఒకరి తర్వాత ఒకరు మార్చుకుంటూ చల్లంగి రేవు దగ్గర వరకు నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. సో మేము కూడా అలాగే తల మీద పెట్టుకుని నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడు ప్రెసెంట్ మేము ఉన్నటువంటి వీధి పేరు అయితే దుర్గాదేవి వీధి. ఎప్పుడు ఎలాంటి శుభకార్యాలు చేసినా కూడా దుర్గాదేవికి కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి సమర్పించుకున్న తర్వాత ఏ శుభకార్యమైనా ప్రారంభిస్తారు. సో అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి హారతనిచ్చి వీరభద్ర సంబరం చేసుకునేటప్పుడు ఈ చేపలు అనేది కూడా వెనకాతలు తీసుకెళ్తారంట. అది గా చెప్పాలంటే ఈ చేపల గురించి అయితే నాకు తెలీదు. ఇలా ఎవరికైనా వీరభద్ర సంబరం ఎవరి కోసం చేస్తారు, ఎందుకు చేస్తారు అనేది అయితే తెలుసా మీకు? చనిపోయిన వాళ్ళని దేవులుగా పూజించి ఈ వీరభద్ర సంబరాన్ని అయితే జరుపుకుంటారంట. అలాగే మా అన్నయ్య మా వదిన కూడా వాళ్ళ బ్రదర్ కోసం మా అన్నయ్య, వాళ్ళ చెల్లి కోసం మా వదిన కూడా వీరభద్ర సంబరాన్ని అనేది జరిపిస్తున్నారు అనమాట. రెండు చిన్న విభూతి పళ్ళు, రెండు పెద్ద విభూతి పళ్ళు అనేది ఉన్నాయన్నమాట. ఆడవారైతే వీర గణికాని, అదే విధంగా మగవారైతే వీరభద్రుడు అని చెప్పేసి అయితే పిలుస్తారు. ఇలా చిన్న వయసులో అలాగే మ్యారేజ్ కాకుండా చనిపోయేవారు దేవులుగా మారి ఇలా ఎవరో ఒకరి మీద వాలి వాళ్ళ యొక్క బాధల్ని సంతోషాలని మనతో పంచుకుని మన శుభకార్యం అనేది శుభ్రంగా జరగాలని చెప్పేసి మనల్ని దీవించి వీరభద్రులను తల మీద పెట్టుకుని చల్లంగి రేవు దాకా కాలినడకలు నడుచుకుంటూ ఇలా డ్యాన్సులు వేసుకుంటూ వీధంతా ఊరేగించుకుంటూ అంగరంగ వైభవంగా సంబరంగా చేసుకునేది ఈ వీరభద్ర సంబరం అనమాట. మేము వెళ్ళేటప్పుడు ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల మేము నడుచుకుని అయితే అంత దూరం వరకు వెళ్ళలేకపోయాము. ఈ వీధి చివరి వరకు అయితే నడుచుకునే వెళ్ళాము. తర్వాత అయితే ఆటోలు కట్టించేసుకుని దేవుణ్ణి కూడా అలాగే ఒళ్ళో పెట్టేసుకుని చల్లంగి రేవు దగ్గర వరకు అయితే వెళ్ళిపోయామండి. ఎండ తక్కువగా ఉంటే కనుక కాలినడకనే ఖచ్చితంగా వెళ్ళేవాళ్ళం. సో మేమైతే అక్కడికి వెళ్ళిపోయాము. వచ్చే దారిలో ఇలాగ ఫొటోస్ వీడియోస్ కూడా కొన్ని తీసేసుకున్నాం. సో ఫైనల్గా మేమైతే చల్లంగి రేవు దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి, ఇదే మన చల్లంగి రేవు అనమాట. చల్లంగి రేవులో ఎక్కువగా వీరభద్రు స్నానాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగే కాలిపోయిన బూడిద అస్థికలు కూడా ఇందులో కలుపుతూ ఉంటారండి. కొంచెం కేర్ఫుల్ గానే ఉండాలి, లోపలికైతే ఎక్కువగా దిగిపోకూడదు. వీరభద్ర సంబరం అనేది అందరికీ ఒకేలా ఉండదన్నమాట. మనం అనుకునే విధానం అయితే ఒకటే కానీ పూజించే విధానం మాత్రం వేరుంటుందన్నమాట. చనిపోయే వాళ్ళని తలుచుకునే పెడతారు కానీ ఒక్కొక్కరి పేరు బలాన్ని బట్టి ఒక్కొక్క విధంగా పూజ అనేది జరుగుతూ ఉంటుంది. సో మా అత్తయ్య వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే ఇక్కడ జరిపించే పూజ వేరు, మా వాళ్ళు మా ఇంట్లో జరుపుకునే పూజ వేరంట.
సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, చాలా గ్రాండ్గా కూడా చేశారండి. చాలా బాగుంది కూడా పూజ అనేది. మేమైతే వెళ్ళి వెళ్ళగానే వాటర్ వేసేసి మొత్తం నీట్గా తుడిచేసామన్నమాట. తుడిచేసిన పూజకి కావాల్సినటువంటి సామాన్లన్నీ ఒక్కొక్కటిగా బయట పెట్టేసుకుని అన్ని వచ్చినాయా లేదనేసి ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే జమ్మి చెట్టు అనమాట. ఒక ప్లేట్లో పెట్టి మధ్యలో చెట్టులా ఉంది కదండి, దీన్ని జమ్మి చెట్టు అని అయితే అంటారనమాట. తర్వాత చుట్టుపక్కల ఒక ఐదారు రకాల ప్రసాదాలను కూడా పెట్టాము. పూజ అయిపోయిన తర్వాత అదే ఆహారంగా తీసుకోవాలి కాబట్టి ముందైతే కిందంతా కడిగేసుకుని అటువైపు ఇటువైపు ముగ్గు పిండితో ముగ్గు అయితే వేసేసాము. తర్వాత అదే విధంగా ఆరెంజ్ కలర్ కలర్ కూడా తీసుకొచ్చారండి. మొత్తం వేసేసి అరటి మువ్వలు అనేవి తెలుసు కదా మీకు వీడియోలో కనిపిస్తున్నాయి. కార్తీక మాసంలో కార్తీక దీపాలు వదిలే మువ్వలు అనేవి మొత్తం చాలా ఎక్కువ తీసుకొచ్చారండి. ఎందుకు అంటే ఎంతమంది అయితే ఉన్నారో అంతమందితో కూడా పూజ అనేది జరిపిస్తారంట. మా అత్తయ్య గారు చెప్పింది ఏంటంటే ఎవరైతే సంబరం చేసుకుంటారో వాళ్ళతోనే చేస్తారు, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. పూజ అనేది చాలా స్పెషల్గా కూడా చేశారు. సో ఎంతమంది అయితే ఆడవారు పూజ చేసుకోవాలనుకుంటున్నారో అందరితో కూడా ఇలా వరుసగా పెట్టించి అందులో పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, ఆర్తి కర్పూరం, అగరబత్తులు మొత్తం ఎక్స్ పూజకి ఏమేమైతే కావాలో అన్నట్లు కూడా మాతో వేయించారండి. ఇప్పుడు మనం మెయిన్ చొల్లంగిరేవు దగ్గరకు రావడానికి కారణం ఏంటంటే స్నానం చేయడానికి. అప్పుడు మనం పూజ చేయాలంటే ముందుగా స్నానం చేసి ఆ తడి బట్టలతో పూజను అనేది ప్రారంభించాలన్నమాట. తర్వాత అదేవిధంగా ఇందులో జెండాలను కూడా గుచ్చడం జరిగింది. ఆకు వక్కలు, తమలపాకులు, అరటి పళ్ళను కూడా సమర్పించాము. చుట్టుపక్కల వ్యూ కూడా చాలా బాగుంది చూసారా. బోట్లు అనేవి కూడా మేమైతే షూట్ చేసామన్నమాట. తర్వాత వచ్చేసి విభూది పళ్ళను కూడా స్నానం చేపించేసి వాటికి కూడా పసుపు గంధాలను అయితే పూసేసిన తర్వాత రెడీగా పూజ కోసం అయితే సిద్ధంగా కూర్చున్నామండి. చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ తో పాటు మొత్తం పూజకు కావాల్సినటువంటి అన్నిటిని కూడా అందులో వేసేసి దీపాలను వెలిగించడం కోసం దీపాల్లో ఆయిల్ వేసి రెండు మూడు ఒత్తులను కూడా వేసేసి అటువైపు ఇటువైపు ఎన్ని అరటి మువ్వలు అయితే ఉన్నాయో అన్ని దీపాలను కూడా సెట్ చేసి పెట్టేశామండి. సో తర్వాత అయితే మేము రెడీగా పూజ చేద్దామని అయితే రెడీగా ఉన్నాము. సో ఈలోగా మా పంతులు గారు అయితే మైక్ పట్టుకుని పూజని ఎలా చేయాలనేది మాకు చెప్తూ వచ్చారనమాట. సో వరుసగా నుంచుని ఆయన ఎలాగైతే చెప్తున్నారో దాన్ని ఫాలో అయిపోతూ పూజను అయితే రెడీగా చేద్దామని అయితే నుంచున్నాము. సో ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే మనం ఏ పూజ చేసినా కూడా మనకి ఫస్ట్గా మన తాతలు మన ముత్తాతల కాలం నుండి వచ్చినటువంటి ఆచారం ఏంటో చెప్పండి. పసుపుని ముద్దగా చేసి వినాయకుడిని తయారు చేసుకుంటున్నాము. సో ఫస్ట్ అయితే పసుపు ముద్దని కలిపి వినాయకుడిని అయితే తయారు చేయమని చెప్పారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా అక్షింతలు తీసేసుకుని కొద్దిగా చేతిలో వాటర్ వేసేసుకుని కింద అయితే వదిలేమని చెప్పారు. తర్వాత ఎన్ని అరటి మువ్వలు అయితే ఉన్నాయో అన్ని అరటి మువ్వల దగ్గర అగ్గిపెట్టెలను కూడా సెట్ చేసి పెట్టారనమాట. సో ఆల్రెడీ అగ్గిపెట్టెలను అయితే పెట్టేశాం కాబట్టి దీపారాధన కూడా వెలిగించేసుకుని తయారు చేసుకున్న వినాయకుడికి కుంకుమతో బొట్టు పెట్టి తర్వాత పసుపు కుంకుమ పూజ చేపించి అక్షింతలు వేసి హారతి కూడా వరుసగా ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరిని కూడా హారతిని అనేది సమర్పించేసామండి. అసలు పూజా ఘట్టం ఇక్కడే ప్రారంభమైంది. అదేంటి అంటే మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ బొమ్మలను అయితే పిండి ముద్దలు తీసి బొమ్మలను అయితే తయారు చేయమని చెప్పారు. అది ఎందుకు ఏంటి అనేది అయితే అస్సలు అర్థం అవ్వలేదు. కానీ ఎవరు వాళ్ళ క్రియేటివిటీలు అన్నీ బయటకు అయితే వచ్చేసినాయండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా బొమ్మను తయారు చేస్తుంటే నాకైతే చాలా నవ్వొచ్చేసింది.
ఆఖరిగా చుట్టూ దేవుడి చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు చూసుకున్నా అనమాట, ఎవరి బొమ్మలు ఏంటి, ఎలా చేశారు, ఎలా ఉన్నాయి అనేది. ఆ పిండి ముద్దతో బొమ్మను ఎందుకు చేయమన్నారో అయితే అర్థమవలేదు, కానీ క్రియేటివిటీ ఒక్కొక్కరు క్రియేటివిటీ మామూలుగా లేదు. ఒక్కొక్కరు సైంటిస్టులా బయటకు వచ్చేస్తున్నారనమాట బొమ్మలు తయారు చేసేటప్పుడు. నేనైతే నా బొమ్మకి కళ్ళు ముక్కు కింద అయితే పటికి బెల్లం అనేది ఉంటుంది కదండి, వాటిని అయితే చిప్స్ని అయితే పెట్టేశాను. అది వైట్ కలర్లో ఉన్న వల్ల కనిపించలేదు. ఇప్పుడు మనం పూజలో కలశాల కింద గ్లాసుల్లో వాటర్ వేసి అందులో తమలపాకునైతే పెట్టాము. ఆ గ్లాసుల్లో ఏంటంటే కొద్ది కొద్దిగా పాలను మిక్స్ చేసుకుంటూ దేవుడి చుట్టూ ఇలా ప్రదక్షిణాలు త్రీ టైమ్స్ అయితే చేయమని చెప్పారనమాట. ఆ ఆకుతో కొద్ది కొద్దిగా వాటర్ని జల్లుకుంటూ వాటిపైన తిరుగుతూ శరబా శరబా అచ్చరబా అని చెప్పేసి అయితే నోటితో పలుక్కుంటూ ఆ మంత్రాన్ని ఇలా చదువుతూ తిరగాలంట. సో నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా ఎంజాయ్ చేసాం కూడా పూజను మేము. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక కామెడీ సిచ్యువేషన్ వచ్చిందండి. అది ఏంటి, ఇలా మూడు సార్లు దేవుడి చుట్టూ తిరిగిన తర్వాత ఈ దీపారాధనలు అనేది మనం కార్తీక మాసంలో ఎలాగైతే చేసుకుంటామో కొలంలో వదిలేమని అయితే చెప్పారు. ఇక్కడ కామెడీ ఏంటంటే కొలంలో వదిలేటప్పుడు పాట పాడమని చెప్పారు. మాకు పాట అయితే రాలేదు కదా, ఆయనే కార్తీక దీపం పాటను అయితే పెట్టేశారు. ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం అని చెప్పేసి చాలా అంటే చాలా నవ్వేసాం నిజంగా. సో ఫైనల్గా అందరూ ఎవరి వాళ్ళ దీపాన్ని అయితే వదిలేశారు, మనిషికి ఒకటి చెప్పిన. సో ఫైనల్గా పూజ అయితే అయిపోయింది, ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఏంటంటే వీరభద్ర సంబరం చేయించుకునేటప్పుడు ఇలాగా ఒక కొన్ని కొన్ని ఆసనాలు అయితే వేస్తూ ఉంటారనమాట ఇంటి దగ్గర. అంటే మనుషుల్ని ఎత్తుకుని తిరగడం, కొబ్బరికాయని పగలగొట్టడం, బిందెలను ఎత్తడం, అలాగే పడుకోబెట్టేసుకుని ఇలా చూసారు కదా పొట్ట మీద కొబ్బరికాయని అయితే పగలగొట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి చూడడానికి. అదేంటి అంటే ఒక్క వేటికే నరుకుతారనమాట. అది కొబ్బరికాయ ఒకేసారిగా రెండు ముక్కలు అయితే అయిపోతుంది. మీరు వీడియోలో చూడొచ్చు, ప్రూఫ్ కూడా ఉందన్నమాట.
సో తర్వాత ఇలాంటి నాలుగైదు విన్యాసాలను అయితే చేస్తారు. చేసిన తర్వాత అయితే దేవుడికి మనం పాలు.
నిజంగా పాలు తాగుతాడంటే ఖచ్చితంగా తాగుతాడండి. మీరైతే చూడొచ్చు, జస్ట్ స్పూన్తో అలా పెడితే దేవుడైతే పాలు తాగేస్తాడనమాట. వీరభద్ర సమరంలో మెయిన్ ఘట్టం ఇదే. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ఫోన్లో వెంటనే రావాలనుకుంటే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. మరి ఉంటాను.